Hi hello welcome to Rudra news. రైతులకు పెట్టుబడి సహాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త అప్డేట్ ఇచ్చింది. ఇప్పటి వరకు నాలుగు విడతలుగా రైతులకు rythu bharosa నిధులను మూడు ఎకరాల్లోపు వారికి జమ చేశారు. ఇప్పుడు మూడు ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగిన రైతులకు సాయాన్ని అందించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తోంది. వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికే అర్హులైన రైతుల జాబితాను రూపొందిస్తున్నారు. మరి ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలో నేరుగా నిధులను జమ చేయనున్నారు. అయితే సాగు యోగ్యం కాని భూములను ప్రభుత్వం బ్లాక్ లిస్ట్ లో ఉంచి rythu bharosa వర్తించదని స్పష్టం చేసింది. రాష్ట్రంలో మొత్తం ఒకటి పాయింట్ యాభై ఒక కోట్ల ఎకరాల భూమి ఉంది. ఇందులో మూడు లక్షల ఎకరాల భూమి వ్యవసాయానికి అనువుగా లేదని అధికారులు గుర్తించారు. మిగతా ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల ఎకరాలకు rythu bharosa కింద నిధులు అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటి వరకు నలభై నాలుగు పాయింట్ ఎనభై రెండు లక్షల మంది రైతులకు rythu bharosa పథకం ద్వారా నిధులు జమయ్యాయి. మొత్తం యాభై ఎనిమిది పాయింట్ పదమూడు లక్షల ఎకరాల సాగుకు మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ ఎనభై రెండు కోట్లు విడుదల చేశారు. ప్రభుత్వం rythu bharosa పథకాన్ని నాలుగు విడతలుగా అమలు చేసింది. మొదటి విడత కింద పదిహేడు పాయింట్ మూడు లక్షల మంది రైతులకు అంటే తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల ఎకరాలకు ఐదు వందల యాభై ఏడు పాయింట్ యాభై నాలుగు కోట్లు జమ చేసింది. రెండో విడత కింద పదమూడు పాయింట్ ఇరవై మూడు లక్షల మంది రైతులకు పద్దెనిమిది పాయింట్ పంతొమ్మిది లక్షల ఎకరాలకు ఒక వెయ్యి తొంభై ఒకటి పాయింట్ తొంభై ఐదు కోట్లు. మూడో విడత కింద పది పాయింట్ పదమూడు లక్షల మంది రైతులకు ఇరవై ఒకటి పాయింట్ పన్నెండు లక్షల ఎకరాలకు ఒక వెయ్యి రెండు వందల అరవై తొమ్మిది పాయింట్ ముప్పై రెండు కోట్లు జమ చేసింది. ఇక నాలుగో విడత కింద తొమ్మిది పాయింట్ పన్నెండు లక్షల మంది రైతులకు సుమారు వెయ్యి కోట్లు అవసరమని లెక్కించారు. మార్చి ముప్పై ఒకటిలోగా ఐదు ఎకరాల భూమి కలిగిన రైతులకు rythu bharosa నిధులు జమ చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, ఇది పూర్తి అయితే అర్హులైన రైతులలో యాభై శాతానికి పైగా నిధులు అందినట్లే అవుతుంది. చిన్న సన్నకారు రైతులందరికీ పెట్టుబడి సహాయం పూర్తి అవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. మిగతా రైతులకు ఏప్రిల్ రెండో వారంలో నిధులు పంపిణీ చేయనున్నారు. ప్రభుత్వం rythu bharosa నిధులు సరిగ్గా వినియోగించబడేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. సాగుకు అనర్హమైన భూములైనా, బీడు భూములైనా, రాళ్లు, రంపలు, కొండలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, కాలువలు, వాణిజ్య సముదాయాలకు rythu bharosa వర్తించదని స్పష్టం చేసింది. ఈ భూముల వివరాలను బ్లాక్ లిస్టులో చేర్చి ఎవరి ఆధీనంలో ఉన్నాయో తెలుసుకునే పనిలో ఉంది. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. Until then keep watching Rudra T V.